చేత మీరు రోజు చీరలే కట్టుకొని చీరలే ఇచ్చేసి ఏ మూర్ఖుడు చెబుతాడమ్మా అలాగా? ఏ మూర్ఖుడు చెబుతాడు అలాగా? నాకేం పని, నా బిడ్డలు అనుకొని చెప్పాను తప్ప నాకేం వస్తుందండి?
మీకేం అధికారం ఉంది?
నాకే అధికారం లేదు, అదే చెప్తున్నా కదండి, నాకే అధికారం లేదు.
హీరో హీరో
అందరు హీరోయిన్లకు తల్లిదండ్రులు లేరా? హీరోయిన్లకు తల్లిదండ్రులు లేరా?
ఆగు ఆగు. హీరో ఎవరు?
మీరు ఎలా అడుగుతారు?
ఎవరు మీరు?
మీరు ఎలా చెప్తారు?
ఎవరు ఎవరు ఎవరు? ఏ బాబు ఎవరు? మీరెవరు? నీకేం సంబంధమే?
క్వశ్చన్ చేస్తున్నా.
ఏ నువ్వు కూడా
హీరోయిన్లకు సంబంధాలు లేరా?
చెప్పండి చెప్పండి. ఏ నువ్వు ఆగు. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి,
శివాజీ గారు,
మీరు మాట్లాడండి.
హీరోయిన్లకు తండ్రులు లేరు.
ఈ రోజు ఈ రోజుతో విచారణ ముగిసిందా? మళ్ళీ విచారణకు హాజరు చెప్పారా?
మళ్ళీ నోటీసులు ఇచ్చి
చెప్పండి.
సో
ఈ రోజుతో విచారణ ముగిసిందా అండి?
ఈ రోజు ఏం జరిగింది చెప్పండి శివాజీ గారు.
లే ఈరోజు
ఆ.
ఈరోజు జరిగిన విషయం ఏంటంటే, తప్పులేదు, ఆయన అభిప్రాయాన్ని నేను గౌరవిస్తాను. నాకు నేను పొరపాటు చేశాననే చెప్తున్నాను, నేను అనవసరంగా సలహాలు ఇచ్చాను. సినిమా పబ్లిసిటీ కోసం అంత చిల్లరగా దిగజారుతాడా శివాజీ? నాకు అలాంటి డబ్బు పిచ్చి ఫేమ్ పిచ్చే ఉంటే రాజకీయాల్లో నేను ఎక్కడో ఉండేవాడిని. ఒక సినిమా కోసం అంత దిగజారే మనిషి అయితే పదమూడు సంవత్సరాల పాటు సినిమాకి దూరంగా జనం కోసం నిలబడేవాడినా? నాకు అనుకూలంగా ఉన్న గవర్నమెంట్లు వచ్చినా కూడా నేను ఏ రోజు పోయి ఒక్క పదవి అడగల. అది తెలంగాణలో అయినా ఆంధ్రాలో అయినా ఎక్కడైనా ప్రజల గురించి మాట్లాడాలనుకున్నాను తప్ప ఎవరు కుట్ర చేశారు, ఏం చేశారు, ఎలా చేశారు అనేది ఎప్పుడైనా ఊరికే మాట్లాడితే సరిపోదు. ఆధారాలు తీసుకుందాం, వాటి వాటికి సంబంధించి నేను మాట్లాడతాను. ధైర్యం ఉంటే నేను తప్పు చేశాను, శివాజీ దుర్మార్గుడు అని మీరు ప్రూవ్ చేయాలనుకుంటే మీకు వ్యవస్థలన్నీ తలుపులు తెరిచి ఉన్నాయి, రండి. కానీ దయచేసి నేను ఒకటే చెప్తున్నాను, ప్రపంచ వేదికల మీద ఒక పది దేశాలు, ఒక నూట ఎనభై దేశాల ప్రజలు నిలబెట్టి, ఆడవాళ్ళని నిలబెట్టి, రిప్రజెంటేటివ్స్ అంటే ఒక శారీ కట్టుకున్న అమ్మాయిని మీరు ఇండియన్ కదా అని అడుగుతారు. ప్రపంచ వేదికల మీద అలాగా ఈ దేశం పునాదులు ఏర్పడినప్పుడు ఒక కుటుంబ వ్యవస్థ ఉంటుంది. కుటుంబ వ్యవస్థ ఈ ప్రపంచంలో అత్యద్భుతంగా ముందుకు వెళుతున్న ఏకైక వ్యవస్థ భారతదేశం. ఈ భారతదేశంలో ఎవరు ఎలా బతకాలనేది రాజ్యాంగం.